దొంగ దొరికిపోయాడు కలెక్షన్ ఫేక్. సో Nani గారు నటించిన లేటెస్ట్ ఫిల్మ్ వచ్చేసరికి హిట్ థర్డ్ కేస్. సో ఈ సినిమా వచ్చేసరికి మే ఫస్ట్న వరల్డ్ వైడ్గా అయితే రిలీజ్ అవ్వడం జరిగిందని చెప్పుకోవచ్చు. డే వన్ వచ్చేసరికి నలభై మూడు కోట్ల గ్రాస్ వచ్చిందని అఫీషియల్ పోస్టర్ అయితే వైరస్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇంకా నార్త్ అమెరికాలో one point two million dollars collect చేసిందని పోస్టర్ రిలీజ్ చేసారు. ఇంకా టూ డేస్ గాను అరవై మూడు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. ఇంకా ముప్పై రెండు కోట్ల షేర్ వసూలు చేసిందని పోస్టర్ అయితే దింపడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది రియల్ కలెక్షన్ ఆ ఫేక్ కలెక్షన్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. ఒక్కసారి ఏరియా వైజ్గా చూస్తే మన నైజాంలో వచ్చేసరికి ఎనిమిది కోట్ల షేర్, సీడెడ్లో వచ్చేసరికి మూడు కోట్ల షేర్, ఇంకా మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో పన్నెండు కోట్ల షేర్, ఇంకా మన ఓన్లీ నైజాంలోనే తొమ్మిది కోట్ల షేర్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. అలా తెలుగు స్టేట్లో ఆంధ్రప్రదేశ్ ఇంకా మన తెలంగాణలో మొత్తం చెప్పేస్తున్నా. ఇప్పటివరకు అయితే పద్దెనిమిది కోట్ల షేర్, ఇరవై తొమ్మిది కోట్ల గ్రాస్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. ఇంకా కర్ణాటక ఓవర్సీస్ మొత్తం ఒకటేసారి చెప్పేస్తున్నా, యాభై తొమ్మిది కోట్ల గ్రాస్ షేర్ వచ్చేసరికి ముప్పై కోట్ల షేర్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళు అరవై మూడు కోట్ల గ్రాస్ అయితే దింపిరని చెప్పుకోవచ్చు. అంటే ఇంత యాభై తొమ్మిది అంటే మూడు సారీ నాలుగు కోట్ల గ్రాస్ అయితే పోస్టర్ అయితే ఎక్కువ పోస్టర్లో దింపారని చెప్పుకోవచ్చు. ఇది మరీ తక్కువ కానీ మనం ఫేక్ అని చెప్పవచ్చు. బట్ చాలామంది అయితే అనుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఇది hundred percent real collection, genuine connection, Nani రా బాక్స్ ఆఫీస్ ర్యాంపేజ్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. సో ఈ సినిమాతో Nani టైర్ వన్ హీరోలో వెళ్ళిపోయాడు అని చాలామంది అనుకుంటున్నారు. అది రాంగ్. ఎందుకంటే టైర్ వన్ హీరోస్ ఈ నలభై కోట్ల గ్రాస్ని ఇరవై కోట్ల షేర్ ఎప్పుడో టూ థౌజండ్ ఎయిటీన్లో కొట్టాడు. మన అల్లు అర్జున్ అన్న టూ థౌజండ్ ట్వంటీ కన్నా ముందే కొట్టేసిండు. ప్రభాస్ అన్న మన బాహుబలి అప్పుడే కొట్టేసిండు. ఇంకా మన మహేష్ అన్న గురించి నేను సపరేట్గా చెప్పలేదు, తను కూడా ఎప్పుడో కొట్టేసిండు. కానీ Nani ఇప్పుడు కొట్టింది. అయినా సరే ఇది మన టూ థౌజండ్ నైన్టీన్ ఎయిటీన్ కన్నా తక్కువ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. అలా టైర్ టూ హీరో అయితే Nani అయితే అయిపోలేదని చెప్పుకోవచ్చు. ఇంకా ఇంకా టైం అయితే ఉందని చెప్పుకోవచ్చు.